అందరికీ నమస్కారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అఖండ మెజారిటీతో గెలిచి మంత్రివర్గంలో ఉన్నత స్థానాన్ని అలంకరించాలని భగవంతుణ్ణి పంచభూతాన్ని మనసారా కోరుకుంటూ జనపవన శంఖారావం పద్యం రచన తెలుగు భాషా కోవిదులు డాక్టర్ మేగడ రామలింగస్వామి గారు విశాఖపట్నం గానం సమ్మెట గాంధీ నటుడు పవన ప్రభంజనమాయంచు ప్రభంజనమాయ ఆంధ్ర ఆశ్చర్యము నందవలెనో మానస పుత్రుడే మన మోడి మానస పుత్రుడే మన మోడిగారికి కళ్యాణ బాబుదే దే ఘన జయంద్రబాబు సుధీరు చతుర భాషణ వినినా విజయ పదము అన్న చిరంజీవి ఆశీసులున్నట్టి కొనిదల బాబునే కోరు జయమో బాధలెటనుండునో బాధలెటనుండునో అట పవనుడు మనిషి చిన్నగాయున్నను మనసు వెన్న धीर गंभीर शिक्षणा स्थिरडतंड कोणीदल सुधाबी चंद्र मंत्री वर्का मुख्यमंत्री वर्युल निजमिधी मान्युलारा दयचं आशिषसुल धन्यवाद